సిద్ధిపేట డిస్ట్రిక్ట్ ఆర్మ్ రిజర్వ్ కి సంబంధించిన అంకుల నరేష్ థర్టీన్ కి చెందిన ఏఆర్ కానిస్టేబుల్ తను తన సర్వీస్ రివాల్వర్ తో తన భార్య ఇంకా తన పిల్లల్ని కాల్చి తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు తను ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ప్రశాంత్ సార్కి పిఎస్ఓగా వివరం నిర్వహిస్తున్నారు ప్రాథమిక సమాచారం ప్రకారము కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టు తెలుస్తుంది పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది క్రైమ్ సీన్ వెరిఫై చేస్తున్నారు ప్రస్తుతానికి ఎటువంటి సూసైడ్ నోటులను ఇంకా అయితే లభించలేదు పూర్తి విచారణ ఆదేశనంతరాన్ని మిగతా వివరాలు అందరికీ తెలియజేస్తుంది ఈరోజు ఆన్ డ్యూటీలో హెల్పీ మీడియా అనేది తీసుకున్నాను అట్లాంటిది ఆధారం అయితే మాకు ఇక్కడ లేదు ఫోన్ అయితే మా అధీనంలో ఉంది దాన్ని వెరిఫై చేశాకనే మిగతా వివరాలను కూడా తప్పకుండా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తాం పిల్లలు స్కూల్కి అందరు లేదు లేదు డ్యూటీకి వెళ్ళడానికి ఈరోజు డ్యూటీకి రిపోర్ట్ చేశారు బట్ కలెక్టర్ గారు సర్టిఫికెట్లో లేరు లీవ్లో ఉన్నందుకు తను అక్కడ ఉండకుండా ఇంటికి కావడం జరిగింది డ్యూటీకి అయితే రిపోర్ట్ చేశారు బెట్టింగ్ ఆ సమాచారం అంతా మనకి ఇంకా పూర్తి విచారణ చేసిన తర్వాతనే తెలుస్తుంది తీసుకున్నారు తీసుకొచ్చుకున్నాడు ఎందుకంటే తన ప్రొటెక్టివ్ లేరు కాబట్టి తను వెపన్ని కూడా ఇంటికి తీసుకురావడం జరిగింది జనరల్లీ అయితే రిలీవర్ టు రిలీవరే నడుస్తుంది ప్రొటెక్టివ్ లేరు ప్రొటెక్ట్